ఈ వీడియో మటుకు ఎక్కువ మందికి షేర్ అవ్వాలి. కావాలంటే మీరు షేర్ చేసిన తర్వాత వీడియోని డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా వాట్సాప్ స్టేటస్ గానో, ఇన్స్టాగ్రామ్ స్టేటస్ గానో, లేకుంటే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు ఈ వీడియోని. తమ్నైల్లో ఓ పాప ఫోటో పెట్టా కదా, ఎంత ముద్దుగా ఎంత చక్కగా ఉందో కదా ఆ పాప. కానీ దేవుడిచ్చిన ఆయుష్ ఆ పాపకి 2 ఇయర్స్ మటుకే. ఇప్పటికే 8 మంత్స్ అయితే అయిపోయింది. ఇంకా 16 మంత్స్లో ఒక ఇంజెక్షన్ కనుక ఆ పాపకి వేయకపోతే ఆ పాప చనిపోతుంది. పాప పేరు వచ్చేసి పునర్విక. పాపకు వచ్చేసి SMA type 1 అనే ఒక రేర్ డిసీజ్ అయితే వచ్చింది. ఇది తగ్గాలంటే ఒక ఇంజెక్షన్ వేయాలి. దాని కాస్ట్ 16 కోట్లు. వాళ్ళు మనలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. 16 కోట్లు అంటే ఎక్కడ అవుతుంది వాళ్ళ దగ్గర? మీరు కూడా చూసే ఉంటారు, ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అవుతూ వైరల్ అయింది ఈ విషయం అయితే. అందరూ హెల్ప్ చేస్తున్నారు. మన వంతు సాయంగా నేను కూడా 2000 అయితే హెల్ప్ చేశా. మీరు కూడా మీకు తోచినంత హెల్ప్ చేయండి. హెల్ప్ చేయలేకపోతే వీడియోని షేర్ చేయండి, అంతే. మీరు పంపించే 1 రూపాయో, 10 రూపాయలో, 100 రూపాయలో ఒక పాప ప్రాణం కాపాడుతుంది. మీరు కూడా ప్రౌడ్గా చెప్పుకోవచ్చు, నేను ఒక పాప ప్రాణాన్ని కాపాడాను అని. మీరు కనుక అమౌంట్ పంపించాలనుకుంటే జేఎం సురేష్ కుమార్, ఇది వాళ్ళ నాన్న అకౌంట్. నేనైతే దీనికే పంపించా, ఇండియన్ బ్యాంక్ ఇది. మీరు కూడా పంపించాలనుకుంటే దీనికే పంపించండి. ఒకవేళ కుదరకపోతే మీకు ఎవరన్నా వీడియోస్ చేస్తుంటారు, చాలామంది అయితే సపోర్ట్ చేసి నిజంగానే హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు నమ్మకమైన వాళ్ళైతే వాళ్ళకి పంపించండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇన్స్టాగ్రామ్లో స్కానర్లు పెట్టుకొని ఆ ఒకటే వీడియో ఉంటుంది, ఫోటో ఉండదు, ఏముండదు, స్కానర్లు పెట్టుకొని పాప పేరు చెప్పుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. అది చాలా చూసాను నేను. అందుకే మీరు పంపించింది ఆ పాపకి ఉపయోగపడకుండా పోతుంది. జేఎం సురేష్ కుమార్ దీనికి పంపించండి, వాళ్ళ నాన్న అకౌంట్. లేకుంటే ఎవరన్నా హెల్ప్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని సరిగ్గా చూసి వీళ్ళు కరెక్ట్గా హెల్ప్ చేస్తారంటే వాళ్ళకి పంపించండి.